Praise lord, హల్లెలూయా. మరి ఇశ్రాయేలు యొక్క దేశము, అదేవిధంగా ఇరాన్ దేశమునకు జరుగుతున్న యుద్ధంలో ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా మనం ఎవరి పక్షంగా ప్రార్థన చేయాలి, ఎవరి కోసం విజ్ఞాపన చేయాలి అనే చిన్న అంశం కొరకు మనము నేర్చుకోవడం కొరకు ప్రయత్నించేద్దాం. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు విషయాన్ని తెలుసుకోవాలి. అయితే ప్రారంభంగా మనం చూస్తే యేసుప్రభు ముందే చెప్పారు. ఏమని చెప్పారంటే యేసుప్రభు వారు, నేను వచ్చే రాకడికి రాజ్యం మీదకి రాజ్యం, దేశం అని దేశము, ఒకరు ఒకరిని చంపుకుంటారు, దేశాలు దేశాలుగా చంపుకుంటారని యేసు ప్రభు ముందే చెప్పినారు. ఆ ప్రవచనాలు ఎప్పటి నుంచో నెరవేరుతూ ఉన్నాయి. అసలు ఎందుకని ఒక దేశం మరొక దేశం మీదకి యుద్ధానికి వెళ్తారు? ఎందుకంటే ఈ యొక్క దేశం అంటే ఇవాళ ఇరాను, అదేవిధంగా ఇస్రాయల్ దేశమే కాదు, అంతకుముందు మనం చూసుకుంటే మన పాకిస్తాన్, ఇండియా కూడా యుద్ధం జరుగుతూ వచ్చింది. ఇలాగా చాలా దేశాలు యుద్ధాలు జరుగుతున్నాయి. మన ఉక్రెయిన్ ఇప్పటికి ఇంకా ఆగలేదు. ఉక్రెయిన్ యొక్క దేశానికి మరొక దేశానికి జరుగుతున్న యుద్ధంలో ఇంకా జరుగుతూనే ఉంది వాళ్ళ యొక్క యుద్ధం కూడా. అయితే సహజంగా యుద్ధాలకి యొక్క మూల కారణము ఏంటని మనం చూస్తే, పాత నిబంధన కాలంలో కూడా ఒక రాజు ఈ యొక్క యుద్ధానికి ఒక మూలాన్ని కూడా ఒక ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఏంటి యొక్క యుద్ధానికి మూలం అంటే, ఆగోరు అనొక చక్కటి జ్ఞానం కలిగిన వ్యక్తి సామెతలు 30 అధ్యాయంలో ఈ యుద్ధానికి యొక్క మూల కారణాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఏంటి మూల కారణం అంటే చూడండి, చదువుదాము. సామెతల గ్రంథము 30 అధ్యాయము 29వ వచనం, డంబముగా నడుచుచున్నవి మూడు గలవు. గమనించాలి, డాంబముగా నడుచుచున్నవి మూడు కలవంట. డాంబం అంటే తెలుసు కదండి, డాంబికంగా వెళ్తారు, లోపల భయం ఉన్నా సరే, లోపల భయమే కానీ డాంబికంగా ఇలా నడుచుకుంటూ వెళ్తారు. అర్థమవుతుందండి? కాబట్టి చెప్తున్నాడు, జ్ఞానము కలిగిన ఆగోరు చెప్తున్న మాటలు ఇవి. డాంబముగా నడుచుచున్నవి మూడు గలవు, టీవీతో నడుచుచున్నవి నాలుగు కలవు. అవి ఏమనగా, ఎల్ల మృగములలో పరాక్రమ గలదై ఎవనికి భయపడి వెనకకు తిరగని సింహము, చోనంగి కుక్క, మేకపోతు. అయిపోలేదండి, ఇంకొక వచనం ఉంది. తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. ఇవాళ మన పాఠం వచ్చేసి సోనంగి కుక్క, మేకపోతు, సింహం గురించి కాదు, కానీ ఒక పక్కన సింహాన్ని చూపించాడు ఆయన, చోనంగి కుక్క గురించి చెప్పాడు, మేకపోతు గురించి చెప్పాడు. ఈ మూడటి పక్కన కూడా మరొక వ్యక్తిని పెట్టాడు. ఎవరిని? ఒక దేశపు రాజుని, లేకపోతే ఒక దేశ ప్రధానమంత్రిని పెట్టాడు. ఈ ప్రధానమంత్రి యొక్క రాజుగారి పరిస్థితి ఏంటంటే, తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. రాజు ముందే నడుస్తాడు. ఎందుకు నడుస్తాడు రాజు ముందే?
ఎలా ఎందుకు నడుస్తాడు? ఏ కారణం ఏంటి? రీజన్ ఏంటి? రాజు ముందెందుకు నడుస్తాడు? రీజన్ ఏంటంటే, డాంబముగా నడుచుచున్నవి 3 కలవు, టీవీతో నడుచుచున్నవి 4 కలవు. టీవీ, డాంబం. అసలు ఈ కాలంలో లేకపోతే ఏ కాలమైనా కావచ్చు, రాజుగారికి అంత బలం ఎక్కడొచ్చింది? ఒక ప్రధానమంత్రికి, ఒక రాజుగారికి ఆ టీవీ, ఆ బలము, ఆ ధైర్యం అనేది ఎలా వస్తుంది? అసలు దేని బట్టి వస్తుంది అని మనం చూస్తే చెప్తున్నాడు, తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. అసలు ఆ రాజుకి అంత బలము, అంత ధైర్యము, అంత టీవీ ఎలా వస్తుందో తెలుసండి? తన వెనకాలన్న సైన్యాన్ని చూసుకుని. మీరు సామెతల గ్రంథం 30 అధ్యాయం అంతా చదవండి ఒకసారి క్రైస్తవులారా, లేదా ఇతరులైనా కావచ్చు. ఎన్ని జ్ఞానము కలిగిన మాటలు ఉన్నావంటే మనుషులు అర్థం చేసుకోవటం చాలా కష్టం. అంటే ఒక్కసారి రెండు సార్లు చదివితే అర్థం కాదు. 30 అధ్యాయం 5-6 సార్లు చదివితే అయ్యో బాబు, అప్పట్లో ఇంత జ్ఞానం కలిగిన మాటలు రాశారా? ఈ 30 అధ్యాయం సొలొమోను రాయలేదండి, ఆగోరు అని ఒక వ్యక్తి రాశాడు. ఎంత చక్కటి మాటలు రాశాడంటే తను అసలు రాజుకి ఆ బలము, ఆ టీవీ, ఆ యొక్క గొప్పతనము, ఇంకేం చెప్పాడు, ఆ టీవీ, ఆ డంబకం అసలు ఎలా వస్తుంది? ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు రాజులు అంటే, ఉదాహరణకు ఒక ఇరాన్ రాజు గారు చూసుకోండి, ఇస్రాయేల్ యొక్క రాజు గారు చూసుకోండి, ప్రధానమంత్రులు ఏమంటున్నారు? రే లేపేస్తాం మిమ్మల్ని మాతో పెట్టుకుంటే. ఎవరెవరు అంటున్నారు అంటే ఇరాను ప్రధానమంత్రి అంటున్నాడు, ఇటు ఇజ్రాయేల్ ప్రధానమంత్రి లేపేస్తాను మిమ్మల్ని మాతో పెట్టుకోవద్దు. ఇది ఇప్పటి నుంచో కదా, ఎప్పటి నుంచో ఒకటి రాజులు చేస్తున్న శబ్దాలు. ఎక్కడది శబ్దం వీళ్ళకి? ఎందుకు చేస్తున్నారు? ఈ డాంబికం ఎక్కడిది? ఇదంతా డాంబికము టీవీయే తప్ప వాస్తవానికి ఇదంతా ఎక్కడొస్తుందంటే వెనకాల ఏదో ఉంది. ఏముంది? సైన్యము. వెనకాలన్న సైన్యాన్ని చూసుకుని, వెనకాలన్న బలాన్ని చూసుకుని, వెనకాలన్న డబ్బు చూసుకుని, వెనకాలన్న తుపాకులు చూసుకుని, గన్నలు చూసుకుని, బాంబులు చూసుకుని, సైన్యాన్ని చూసుకుని వస్తున్న బలమే తప్ప స్వయంగా రాజుగారికి వస్తున్న బలమో, రాజుగారికి వస్తున్న ధైర్యమో, రాజుగారికి వస్తున్న సాహసం ఏమీ కాదు. చూడండి, సైన్యమంతా పోయారు, రాజు పారిపోతాడు ఉంటాడు, పారిపోతాడు. అసలు రాజుకు బలం ఎక్కడ వస్తుందంటే, రాజుకున్న బలమంతా ఎక్కడదో తెలుసండి? వెనకాల చూసుకున్న సైన్యాన్ని బట్టి అంట. అంతే తప్ప ఈ కాలపు రాజులు కానీ, ఈ కాలపు ప్రధానమంత్రులు కానీ వీళ్ళకి ఇంత దాంభికము, ఇంత ధైర్యం ఎక్కడొచ్చేసిందంటే వెనకాల ఏం చూసుకుని, వాళ్ళ దగ్గర ఉన్న బాంబులు చూసుకుని, అణుబాంబులు చూసుకుని.
వాళ్ళ దగ్గర వెపన్స్ చూసుకుని, వాళ్ళ దగ్గరున్న లేకపోతే సైన్యాన్ని చూసుకుని, మీకు అర్థమవుతుందండి? వాళ్ళ దగ్గరున్న వెపన్ చూసుకుని, వాళ్ళ దగ్గరున్న సైన్యాన్ని చూసుకుని ఈరోజు వాళ్ళకి ఏం కలుగుతుందండి? ధైర్యం. మేము ఎవరినైనా చంపేస్తాం, మేము ఎవరినైనా లేపేస్తాం అనే ధైర్యంతో ఇవాళ ఎంతమంది చచ్చిపోతున్నా సరే భయపడట్లేదు. కారణం ఏంటి తెలుసా అండి? మాకు వెనకాల సైన్యం ఉంది, మాకు వెనకాల ఇంకా బాంబులను లేపేస్తామని ఒక ధైర్యంతో అమాయక ప్రజలు చచ్చిపోతూ ఉంటే గుర్తుపెట్టుకోండి, ఏ దేశం అనేది కాదు ఇక్కడ. అమాయక ప్రజలు చచ్చిపోతుంటే చాలా మంది కూడా రాజు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, వెనకాల సైన్యాన్ని చూసుకుని, వెనకాల బలాన్ని చూసుకుని, వెనకాల గుర్రములు చూసుకుని, రథములు చూసుకుని, బాంబులు చూసుకుని అనేక అమాయక ప్రజలు చనిపోతున్నా సరే వాళ్ళకి మరి ఏమాత్రం నొప్పు అనిపించట్లేదండి. అయితే అందుకే యిర్మీయా గ్రంథములు అంటాడు, మనమంటే గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయింపకూడదంట, ధనములు బట్టి అతిశయించకూడదంట. మరి వాళ్ళ రాజుగారికి, ఆ యొక్క రాజులకి, ప్రధానమంత్రులకి ఎంత టీవీ ఎలా వచ్చేస్తుందంటే ఆ డాంబిక్యము, ఆ యొక్క టీవీ ఎక్కడదంటే వెనకాల సైన్యాన్ని చూసుకునే తప్ప అంతకుమించి మరేమీ లేదు. కాబట్టి అందుకే దేవుడు ఒక చక్కటి మాట చెప్పాడండి. చక్కటి మాట ఏ మాట అంటే, ఇప్పుడు మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలి? ఇశ్రాయేలు దేశం కోసం ప్రార్థన చేయాలా, లేకపోతే ఇరాన్ దేశం కోసం ప్రార్థన చేయాలా? చెప్తున్నాడు చూడండి, దేవుడే చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ ప్రభు ఎవరి కోసం ప్రార్థన చేయాలో చెప్తున్నాడు చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. మనము సంపూర్ణ భక్తియు మానవతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపములను, ప్రార్థనలు, యోచనలు, కృతజ్ఞతలు చెల్లింపవలెనని హెచ్చరించుచున్నాను. హెచ్చరిస్తున్నాడు ఎవరికి? ఇవాళ ఒక క్రైస్తవురాలుగా, ఒక క్రైస్తవుడుగా నీకు నాకు పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఖబర్దార్, ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, నువ్వు ప్రార్థించాలంటున్నాడు. ఎవరి కోసం ప్రార్థించాలి ఇప్పుడు మనము? ఓన్ ఇశ్రాయేలు దేశం కోసమే ప్రార్థన చేయాలా? మనం మొత్తం ముసుగులో నుంచి బయటకు రావాలి. ఇవాళ చాలా మంది కూడా ఇశ్రాయేలు యొక్క దేశం కోసమే ప్రార్థిస్తున్నారు. మనం ఒక ఇశ్రాయేలు దేశం కోసమే కాదు. ఇక్కడ ఏం చెప్పాడండి? రాజులందరి కొరకు. ఇంతకీ రాజులందరి కొరకు ఎందుకు ప్రార్థన చేయమన్నాడు? ఆగదు, ఒకసారి రాజుగారికి వెళ్ళే ముందు ఒకసారి ఫస్ట్ ఇంకే అంతకుముందు ఏం చెప్పాడు? ప్రజలందరి కొరకు. ఎవరి కొరకు? మనుషులందరి కొరకు మనం ప్రార్థించాలి. ఇప్పుడు చాలా మంది కూడా ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు వేస్తున్న యొక్క అణుబాంబుల వల్ల ఇరాన్లో చాలా మంది పిల్లలు, వాళ్ళకి యుద్ధం అంటే ఏంటో తెలియదు, వాళ్ళకి అసలు బ్రతుకంటే ఏంటో తెలియదు, వాళ్ళు చచ్చిపోతున్నారు, మరణిస్తున్నారు, రోడ్లు పాలైపోతున్నారు. తినటానికి అన్నం కూడా నాకు 3 రోజులు మట్టి అన్నం తింటున్నప్పుడు ఆ సీన్లు చూస్తే వాళ్ళే జ్ఞాపకం వస్తున్నారు నిజంగా.
చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆశ్చర్యం అంటే ఒక బాధగా ఉంది. ఒక మనిషిగా మనము ఇంత బాధపడుతుంటే దేవుడు ఇంకెంత బాధపడతాడు? దేవుడు మనుషులను చంపుకోమని చెప్పాడా? చెప్పలేదు. నేను ఎవరిది తప్పు అనేది వాళ్ళు చెప్పట్లేదు. అసలు రాజులకి ఎందుకు ఇంత గర్వము, ఒక అధికారులు, ఒక ప్రధానమంత్రులు ఎందుకు ఇలాగుంటున్నారంటే వారికి జ్ఞానం ఉండదని ప్రభు చెప్పాడు. అందుకే వారికి జ్ఞానం ఉండాలి, వాళ్ళకి జ్ఞానం రావాలి. మరీ ముఖ్యంగా వాళ్ళ వెనకాల ఉన్న అనుబాంబులు చూసుకుని, వాళ్ళ వెనకాల ఉన్న సైన్యాన్ని చూసుకుని వాళ్ళు ఎవరికి భయపడరు? దేవుడికి భయపడరు, ఎదుటి రాజ్యాలకి భయపడరు, ఎవరికి భయపడకుండా వాళ్ళ స్వయంగా నిర్ణయాలు తీసుకున్న దానికి రీజన్ ఏంటంటే డాంబికము. ఆ టీవీ ఎలా వస్తుందంటే వెనకాల ఉన్న సైన్యాన్ని చూసుకుని, డబ్బు చూసుకుని, ఆయుధాలు చూసుకుని. అందుకే దేవుడు చెప్పేశాడు, ఫస్ట్ మనుషులందరి కోసం ప్రార్థించండి. మనుషులంటే ఇందులో ఎవరెవరు వస్తారు? ప్రపంచంలో ఒక ఇరాన్ దేశమే కావచ్చు, ఒక ఉక్రెయిన్ దేశమే కావచ్చు, ఒక ఇస్రాయల్ దేశమే కావచ్చు, ఒక పాకిస్తానే కావచ్చు, ఒక ఇండియా కావచ్చు, ప్రపంచ దేశంలో ఏ దేశంలో ప్రజలు ఇలా నలిగిపోతున్నా, ఇలాగ చనిపోతున్నా వారి కోసం మనం ఏం చేయాలండి? ప్రార్థించేవారుగా ఉండాలి క్రైస్తవులండి. ఎందుకంటే ఏ ఒక్కరు నశించిపోవటము దేవుని చిత్తము కాదు, దేవుని ఇష్టము కాదు. అందరూ కూడా మరి మంచిగా జీవించాలి, అందరూ చక్కగా బ్రతకాలని దేవుని యొక్క ఉద్దేశం. ఎందుకంటే దేవుని పిల్లలు మనందరం కూడా. ఇది మొదటిది. రెండోది, రాజుల కోసం ప్రార్థించమని. ఎందుకు రాజుల కోసం ప్రార్థించమన్నాడు? ఎందుకు ప్రార్థించమన్నాడు తెలుసండి? రాజు భయపడకుండా మూర్ఖత్వంగా యుద్ధాలకు వెళ్తుంటే ఎవరు చచ్చిపోతున్నారు? అమాయకు ప్రజలు చచ్చిపోతున్నారు. అందుకే మనము ప్రార్థనని యుద్ధం చేయాలి. వాళ్ళు మూర్ఖత్వంగా ఏ దేశం మీదకి వెళ్లకుండా ఉండాలంటే ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలుగా మనము చేస్తున్న ప్రార్థన రాజుల యొక్క మనస్సును కరిగిస్తుంది. అందుకే పైన చెప్పేస్తారు కదా, మనము సంపూర్ణమైన భక్తి, మనము సంపూర్ణమైన భక్తిలో ఒక భాగం ఏంటంటే మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. మనము నెమ్మదిగాను అంటే ప్రపంచమంతా నెమ్మదిగా ఉండాలంటే, ప్రపంచమంతా సుఖంగా ఉండాలంటే, చూడండి, నేను తెలంగాణ వాసి, ఇజ్రాయెల్ దేశంలో బ్రతుకుతున్నాడు, పని కోసం వెళ్ళాడు అతను. పక్కన ఎక్కడో బాంబులు పడుతుంటే ఆ బాంబులు శబ్దానికి ఇతనికి ఏమైపోయింది? గుండాకిపోయింది. మీకు అర్థమవుతుందా? అంటే ఒక దేశం మరొక దేశము కొట్టుకుంటూ ఉంటే, బాంబులు వేసుకుంటూ ఉంటే ఎవరు చచ్చిపోతారు? అమాయకు ప్రజలు చచ్చిపోతారు. అందుకు ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలుగా నీవు నేను ఎవరి కోసం ప్రార్థించాలి? ప్రపంచం అందరి కొరకు మనం ప్రార్థించాలి, మనుషులందరి కొరకు. రెండు, రాజుల కొరకు మరీ ముఖ్యంగా ప్రార్థించాలి, అధికారుల కోసం ప్రార్థించాలి. ఏమని ప్రార్థించాలి? వాళ్ళ జ్ఞానము లేకుండానే వాళ్ళు ఏం చూసుకుని వాళ్ళు ఒకసారి యిర్మీయా గ్రంథం చూద్దాం చూడండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనం. యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృపచూపు నీతి న్యాయములు జరుగుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు బట్టియే అతిశయింపవలెను, అట్టి వాటిలో నేను ఆనందించి వాడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇవాళ దేవుడు దేని యందు సంతోషిస్తున్నాడంటే దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకున్న వారిని బట్టి. ఎవరైతే దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకుంటారో, దేవుని వెతుకుతారో అట్టి వారిని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. కానీ ఇలాగా ఏదో జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి, తన దగ్గర ఉన్న బాంబులను బట్టి, తన దగ్గర ఉన్న ఆయుధాలను బట్టి, రథాలను బట్టి, సైన్యాన్ని బట్టి అతిశయించి ఒక దేశం మరొక దేశం మీద యుద్ధానికి వెళ్తే కనుక దేవుడికి ఇష్టం ఉండదు. వాళ్ళ యొక్క హృదయాలు మారాలంటే, రాజుల హృదయాలు మారాలంటే, రాజుల మనస్తత్వాలు మారాలంటే, ఆ కఠినమైన మనుషులు మారాలి అంటే క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలుగా రాజుల కొరకు మనం ప్రతిరోజు ప్రార్థించేవారుగా ఉండాలి. ఎంతమంది రాజుల కోసం ప్రార్థించారండి? ప్రపంచంలో ఉన్న 235 దేశాలు ఎన్నో దగ్గర దగ్గరగా ఉన్నాయి. 250 దేశాల నుంచి 230 దేశాలు దగ్గర దగ్గరగా ఉన్నాయి. గుర్తింపు దగ్గర దేశాలు, గుర్తింపు లేని దేశాలు. ఈ ప్రధానమంత్రులు అందరి కోసం మనం ప్రార్థించాలి. రెండో ప్రపంచ యుద్ధం అంటే అండి, ఒక స్త్రీ కోసం ఏదో వచ్చిందంట. అంటే చిన్న విషయాన్ని బట్టి యుద్ధాలు జరిగితే ప్రపంచం. అలా యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఆహారము లేకుండా చనిపోయిన వారు కొంతమంది, హాస్పిటల్ లేకుండా చనిపోయిన వారు కొంతమంది. కాబట్టి ఒక క్రైస్తవుడా, ఒక క్రైస్తవుడు అలా ప్రార్థనే అనుకోవద్దు. ఏలియా మన వంటి స్వభావం గలవాడై ఉండి అతడు ప్రార్థించగా 3.5 సంవత్సరాల వర్షము కురవలేదు. మరలా అతడే ప్రార్థించగా వర్షము కురిసింది. మీకు అర్థమవుతుందా? మోషే తన చేతులెత్తి ప్రార్థించినప్పుడు యుద్ధము గెలిచింది. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్రులు ఆగిపోయారు. కాబట్టి నీవు నేను కూడా ప్రార్థనే కదా అనుకోవద్దు, మనం చేసే సహాయం ఏంటనుకోవద్దు. ప్రార్థన చాలా గొప్పది. ప్రార్థన కనపడిన వెపను, ప్రార్థన కనపడని బాంబు, ప్రార్థన కనపడని గన్ను, ప్రార్థన కనపడని శక్తి. అది అనేకమైన మనస్సులను మారుస్తుంది, కఠినమైన వారిని మారుస్తుంది. స్టెఫెను ప్రార్థన చేస్తే ఇదిగో మరి కొత్త నిబంధనలో మరి సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఎంత గొప్పదంటే ప్రార్థన. ప్రార్థన చాలా విలువైంది. కాబట్టి క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీవు నేను కూడా మనుషులందరి కొరకును రాజుల కొరకు ప్రార్థన చేద్దాం. వాళ్ళు వెనకాల సైన్యాన్ని, ఇదిగో బాంబుల్ని, వెనకాల ఆయుధాలు చూసుకుని డంబమ్మగా వెళ్తున్నారు. ఎంతమంది ఏమైపోయినా పర్వాలేదని అజ్ఞానంలో ఉండిపోయారు వాళ్ళు. వారికి జ్ఞానము దేవుడు ఇవ్వాలని, వాళ్ళ హృదయాలు కరిగించాలని ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలుగా మనం ప్రార్థన చేద్దాం. మీ అందరికీ వందనాలు. మరి ముఖ్యంగా ప్రపంచంలో ఏ దేశము మరొక దేశం యుద్ధానికి వెళ్లకుండా అమాయకమైన అమాయకమైన పేద ప్రజలు, అనేకమైన ప్రజలు ప్రాణాలు పోకుండా మనం కాపాడుకునే బాధ్యత క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నీకు నాకు ఉంది. మనం అనుకోవచ్చు, మనకెందుకండి అంటారా? యేసు ప్రభు చెప్పాడు, మీరు లోకమునకు వెలుగై ఉండాలి, లోకమునకు ఉప్పై ఉండాలని చెప్పాడండి. మనం వెలుగులా ఉండాలి, మనకెందుకు అనుకోకుండా ఉపవాస ప్రార్థనలోను కన్నీటి ప్రార్థనలను చేసేవారుగా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. మరి ప్రసంగము మీరు అనేక మందికి పంపించండి, వారిని కూడా బలపరచండి. అందరికీ వందనాలు.